హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ పద్మలతను మాట్లాడుతున్నాను. ఎప్పుడు మనం రొయ్యల కూర తింటున్నాం కదా, అందుకని ఈరోజు వెరైటీగా రొయ్యల పకోడీ చేద్దాం అనుకుంటున్నాను. రండి అందరం కలిసి రొయ్యల పకోడీ ఎలా చేయాలో చూద్దాం. ఫ్రెండ్స్, నేను రొయ్యల్ని ఉప్పు, కారం, పసుపు వేసి ఈ విధంగా రెండు గంటలు కలిపి నానబెట్టాను. ఇవి బాగా మ్యారినేట్ అయ్యి ఈ పకోడీకి మనం ఏమేమి తీసుకోవాలంటే చాలా సింపుల్ అనమాట. బేసన్ కొంచెం తీసుకోవాలి, ఇదేమో కార్న్ ఫ్లోర్ కొంచెం, రైస్ ఫ్లోర్ కొంచెం, ఇవన్నీ తీసుకొని మీకు ఎలా చేయాలో నేను చూపిస్తాను. B one, B three, B six, B nine, B twelve vitamins ఉన్నాయి. ఒమేగా త్రీ ఇది కూడా ఉంది, ఫ్యాటీ యాసిడ్స్ అనమాట. ఇవన్నీ మనకి చాలా హెల్ప్ చేస్తాయి, మన మెదడుకి శక్తిని ఇస్తాయి, ఆరోగ్యంగా శరీరం ఉండడానికి మనకి హెల్ప్ చేసి ఎంతో ప్రోటీన్స్ ఉన్నాయి ఇందులో, కాల్షియం ఉన్నాయి. ఇవన్నీ మనకి పళ్ళకి ఎముకలకి గట్టిదనమాట. ఇప్పుడు ఈ రొయ్యల్లో నేను ఏం చేస్తున్నానో మీరు చూడండి. ఒక రెండు స్పూన్లు బేసన్ వేసుకున్నాను, రెండు స్పూన్లు రైస్ ఫ్లోర్ వేసుకున్నాను, ఒక రెండు స్పూన్లు కార్న్ ఫ్లోర్ వేసుకుంటాను. తర్వాత ఇదేంటంటే ఇంతకుముందు నేను మసాలా పొడి చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు మనకు టైం సేవ్ అవుద్దని. ఇంతకుముందు ఇందులోనేమో యాలుకాయలు, దాల్చిని, ఇలాచి, నువ్వులు, వేరుశనగ పప్పులు, మిరపకాయలు ఇవన్నీ కలిపి నేను వేపి ధనియాలతో సహా పొడి చేసి పెట్టుకున్నాను. ఇది ఒక స్పూను ఇందులో వేసుకున్నాను, ఎందుకంటే నాన్ వెజ్ కాబట్టి మంచి స్మెల్ రావడం కోసం వేశాను. ఇప్పుడు ఇవన్నీ కలిపి ఏం చేయాలో చెప్తాను. లోపల ఇవన్నీ కలుపుకుంటాము ఈ రొయ్యలన్నీ. తర్వాత నూనెలో వేసుకోవాలి. కలిపిన తర్వాత మీకు చూపిస్తాను నేను. నూనె బాగా కాగింది. ఇప్పుడు ఏం చేయాలంటే సిమ్లో పెట్టాను, అంటే అంటే రొయ్య బాగా వేగాలన్నమాట. ఇప్పుడు నేను పక్కన కొంచెం బేసన్ కొంచెం పలసగా కలుపుకున్నా, ఇందులో కొంచెం డిప్ చేసి వేయాల రొయ్యని. రొయ్యలు బాగా వేగిపోయినాయి. ఇప్పుడు ప్లేట్లోకి తీసేసుకుందాం.
ఇప్పుడు మళ్ళీ వేసుకుందాం. రెండో వాయి వేసుకుంటున్నాను. ఫ్రై చేసిన ప్రాన్స్ పకోడీ అంతా పళ్ళెంలో తీసుకున్నాను నేను. ఇప్పుడు దీని మీద కొంచెం ఉల్లిపాయలు, కొంచెం కొత్తిమీర గార్నిష్ చేసుకోవాలి. పక్కన ఒక నిమ్మకాయ కూడా పెట్టుకొని తింటే ఎమ్మి ఎమ్మిగా చాలా టేస్ట్గా ఉండే prawns pakodi.